Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో మొన్న నేను rajahmundry వెళ్ళాను. rajahmundryలో గోదావరి ఒడ్డున ఉన్న Kotilingala revu దగ్గరికి మేము వెళ్ళాము. Kotilingala revu దగ్గరికి మేము వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది, దానికి ఎదురుగా ఇక్కడే అందరూ బైక్ కార్లు పార్క్ చేస్తారు. ఇది గోదావరి ఒడ్డున ఉన్న కోటిలింగాల రేవుకి ఎంట్రన్స్ అండి. ఈ ఎంట్రన్స్ నుంచే మనం గోదావరి ఒడ్డుకి వెళ్తూ ఉంటాము. ఇక్కడ రావి చెట్టు ఉంది. ఈ రావి చెట్టు దగ్గర కూడా పసుపు కుంకుమలతో చాలా మంది పూజ చేస్తూ ఉన్నారు.
గుచ్చులు పోసుకుంటున్నారు చాలా ఫుల్గా ఉంది మా తల్లి. నీకు అలాగా ఆడేస్తాను.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి పద్మావతి అలివేలమంగ సమేతంగా ఇక్కడ కొలువు తీరున్నారు. నాకు వాటర్ అంటే బాగా ఇష్టం అండి. ఇలా నదులన్నా బీచ్లన్నా బాగా ఇష్టం. నేను ఏ ఊరికి వెళ్ళినా ముందు అక్కడ చెరువులుంటే చెరువుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాను, బీచ్లుంటే బీచ్ దగ్గరికి వెళ్తూ ఉంటాను, నదులుంటే నదుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటాను.
అన్నిసార్లు ఏం రాను నేను.
ఇస్తారా? అడుగుతా ఉండు. బాగా వర్షాలు పడటంతో ఇక్కడ బాగా ఫ్లోటింగ్ గా ఉంది గోదావరి. మామూలు రోజుల్లో వెళ్తే మాత్రం ఇంత ఫ్లోటింగ్ అయితే ఉండదు. ఈ బ్రిడ్జ్ మీద నుంచి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయండి. నేనైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాను. అక్కడ వెళ్ళి ఒక్క రోజు కూడా లేము. మార్నింగ్ rajahmundryలో దిగాం, ఈవినింగ్ మళ్ళీ ట్రైన్కి వచ్చేసాము. చిన్న పని ఉంటే వెళ్ళాము. ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ గోదావరిని చూద్దామని వచ్చాను.
ఇక్కడ బోటింగ్ ఏమి ఉండదండి. ఇక్కడ బోట్లో వెళ్ళేది చేపల వేట కోసం. మార్నింగ్, ఈవినింగ్ వెళ్తూ ఉంటారు. 2, 3 బోట్స్ అవి వెళ్తూ ఉంటాయి. ఒకవేళ బోట్ ఎక్కాలనుకుంటే మాత్రం ఒక్కరు ఉంటే ఎక్కించుకోరు. ఆరుగురు, ఏడుగురు ఉంటే మాత్రం ఎక్కించుకుంటారు. మనిషికి అయితే 100 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ ట్రైన్ వెళ్తుందండి. ఈ బ్రిడ్జ్ మీద ఎక్కువ గూడ్స్ ట్రైన్స్ వెళ్తూ ఉంటాయండి. గోదావరి అమ్మవారు ఇక్కడ. ఇది ఆంజనేయ స్వామి దేవాలయం అండి. అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. మేము వెళ్ళేసరికి ఏది ఓపెన్ చేయలేదు. ఈవినింగ్ 6 o'clock అలా ఓపెన్ చేస్తారు అనుకుంటా టెంపుల్స్. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు.
వస్తది. నేను ఇది అప్లై చేస్తాను కదా.
ఇక్కడైతే సాయంత్రం 6:30, 7కి గోదావరికి హారతి ఇస్తూ ఉంటారు. హారతికి ఉందాం అనుకున్నాం కానీ నాకు ట్రైన్కి టైం అయిపోయిందని చెప్పేసి ఆ టైం వరకు ఉండలేకపోయాము. ఇక్కడ వరుసగా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయండి. చాలా చిన్న చిన్న ప్లేసెస్ లో టెంపుల్స్ ఉంటాయి. టెంపుల్స్ అన్ని అయితే క్లోజ్ లో ఉన్నాయి. ఒక్క శివాలయం ఒకటే ఓపెన్ చేసింది. ఇక్కడ ఇన్ని టెంపుల్స్ ఉండటానికి రీజన్ ఏంటంటే 1970s లోని ఇప్పుడు ఈ టెంపుల్లో ఉన్న విగ్రహాలన్నీ ఒకప్పుడు గోదావరి ఒడ్డున ఉండేవంట. ఈ గోదావరిలో స్నానం చేయడానికి వచ్చే వాళ్ళంతా ఆ విగ్రహాలని తొక్కుతూ నడుస్తున్నారని చెప్పేసి ఆ విగ్రహాలన్నిటినీ అక్కడ తీసేసి ఇక్కడ ఇలా చిన్న చిన్న టెంపుల్స్ గా పెట్టారంట. ఇది rajahmundryలో చాలా ఫేమస్ ప్లేస్ అండి. దేవీ చౌక్ అంటారు దీన్ని.